Welcome to lovely Paddu channel. ఇప్పుడు వచ్చేసి గ్యాస్ క్లీనింగ్ టిప్స్ అయితే నేను మీకు చూపిస్తాను. మన గ్యాస్ దగ్గర మన కిచెన్లో మనకి డైలీ విసుగు వస్తుందండి. ఎందుకంటే కిచెన్ క్లోజ్ చేసి సామాన్లు వెజిల్స్ అన్నీ క్లీన్ చేసిన వెంటనే మనకు అక్కడ చూసారా చిన్న పురుగులు రావడం కానీ స్మెల్ రావడం కానీ అలాంటివి అనిపిస్తుంది మనకు. అలాంటివి ఏం లేకుండా ఈరోజు నేను చెప్పే ఒక స్మాల్ టిప్స్తో అయితే మీ కిచెన్ సింక్ అనమాట క్లీన్గా తలతలా మెరిసిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన విధంగా మీరు కరెక్ట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ మనకు కావాల్సిన మెటీరియల్స్ వచ్చేసి సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా. ఇక్కడ వచ్చేసి నేను మన వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఈ ట్యాబ్లెట్స్ మనకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే సింక్ దగ్గర వచ్చిన దుర్వాసనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ట్యాబ్లెట్స్ బాగా యూజ్ అవుతాయి అన్నమాట, వేస్ట్ ట్యాబ్లెట్స్. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫస్ట్ ట్యాబ్లెట్స్ తీసుకున్నాను. వాడి పడేసిన నిమ్మ తొక్కులు అంటే ఇవి ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం అయితే ఏం లేదండి. నిమ్మ తొక్కులు అయితే ఉంటాయి కదా. కి మనకి గ్యాస్ దగ్గర స్మెల్ రాకుండా ఉండాలి, సింక్ దగ్గర స్మెల్ రాకుండా ఉండాలి. గ్యాస్ సింకు రెండు పక్కన పక్కనే ఉంటాయండి. మనకి ఎప్పుడైనా కూడా మనం కిచెన్లో వంట చేస్తున్నప్పుడు గ్యాస్ దగ్గర మనకి సింక్ స్మెల్ వచ్చినా కూడా పడదనమాట. ఈ వేస్ట్ ట్యాబ్లెట్స్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతాయి. డెఫినెట్లీ మీ దగ్గర వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటే పడేయకుండా నేను చెప్పే రీతిలో మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా సింక్ ఆల్రెడీ క్లీనింగ్లోనే ఉందండి. క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఎలా స్మెల్ రాకుండా ఉండాలి అని చెప్పడానికి నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక ట్యాబ్లెట్స్ తీసుకొని వేస్ట్ ట్యాబ్లెట్స్ అన్నీ కొంచెం నుసి చూసి వేసేసాను అనమాట. అలాగే రాక్ సాల్ట్ అంచు కొంచెం బేకింగ్ సోడా, లెమన్స్ అన్నీ తీసుకొని మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి దీంట్లో చిన్న చిన్న పురుగులు ఏవైనా ఉన్నా కూడా లోపలే చనిపోతాయి అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఉప్పు అనేది బాగా పనిచేస్తుంది అనమాట. ఆ ఉప్పు ట్యాబ్లెట్స్ వేసే స్మెల్కి మొత్తం అన్నీ లోపల ఏదున్నా కూడా చనిపోయి బ్యాక్టీరియా అంతా మనకి మంచి స్మెల్ వస్తుంది. అంటే మనం సామాన్లు ఎప్పుడు కడిగినా కూడా లోపలంతా పాచి పేరుకుపోయి అంతా అట్టలట్టల మాదిరి ఉండి అలా ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పే ప్రకారం కనీసం ఒక వారానికి ఒక్కసారి చేసినా చాలండి, మన సింక్లో క్లీన్గా ఉంటుంది. ఎందుకంటే మనం తినే సామాన్లన్నీ దీంట్లో వేస్తాం, ఇదే సామాన్లే కడుక్కొని మనం భోంచేస్తాం కదా. అందుకు అలా ఉండకుండా మనకి ఈ ఉప్పు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ నిమ్మకాయ స్మెల్ కానీ, బేకింగ్ సోడా స్మెల్ కానీ, ట్యాబ్లెట్ స్మెల్ కానీ ఏ పురుగులు కూడా లోపల నుంచి బయటికి అయితే రావండి. ఎందుకంటే నేను ఇది చాలాసార్లు ట్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇక్కడ పైన ట్యాప్స్ కూడా వేస్ట్ నిమ్మకాయలు అయితే ఉన్నాయి. అలా అని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. నిజంగా అండి ఈ టిప్స్ అయితే బాగా యూజ్ అవుతాయి అన్నమాట. మనం నైట్ టైము తిన్న వెంటనే సామాన్లు అయితే కడిగేస్తాం కదా, కడిగిన వెంటనే మన సింకు కూడా సింకుని క్లీన్ చేసిన వెంటనే కొంచెం సాల్ట్ అయితే పైన వేసేసి పడుకోండి. పొద్దున్న లేసే కల్లా ఏ పురుగులు ఉన్నా కూడా అవి ఖచ్చితంగా బయటకైతే రావండి. ఆ ఉప్పు స్మెల్కు మొత్తం చనిపోయి అంతా మన సింకు కూడా స్మెల్ రాకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట.
చూడండి, నేను ఎంతో కష్టపడి అయితే ఈ వీడియో తీస్తున్నానండి. నిజంగా ఆ సింక్ దగ్గర ప్రాబ్లమ్స్ అయితే నేను చాలా ఫేస్ చేశాను అనమాట. చిన్న చిన్న పురుగులు అయితే మనకు వస్తుంటాయి, బొద్దింకలు లాంటివి సింక్ కింద కూడా వస్తుంటాయి కదా. చూసారా, చాలామంది సింక్ పైపు దగ్గర వేస్ట్ ట్యాబ్లెట్స్ ఏవైనా ఉంటే పైపు దగ్గర మీ దగ్గర ఎలాగో వేస్ట్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, డెఫినెట్లీ ఆ పైపు దగ్గర వేసేసేయండి, ఏ ప్రాబ్లం లేదు. వేసేస్తే ఏ ఒక్క పురుగు కూడా రాదు. అలాగే కొంచెం ఇంకా వాటర్ అయితే కాగబెట్టానండి. వాటర్ కాగబెట్టి చూడండి మొత్తం ఎలా పోస్తున్నాను. నిజంగా సింక్ అయితే నిజంగా చాలా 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 బాగా అనిపించిందండి. ఈ ఒక్క స్మెల్ కూడా లేదు. ఇది వరకు సింక్ దగ్గరికి వస్తే కొంచెం ఏదో స్మెల్ వచ్చేదన్నమాట. ఇప్పుడు ఆ ప్రాబ్లం కూడా లేదు నాకు. నిజంగా చాలా బాగా అనిపించింది ఈ టిప్స్. జస్ట్ హోమ్ మేడ్ అండి, ఇంట్లో ఉండేటివే కదా, మనం బయట అయితే ఏవి తీసుకురాలేదు. ఎలాగో వేస్ట్ ట్యాబ్లెట్స్, సాల్ట్ మన ఇంట్లోనే ఉంటుంది, బేకింగ్ సోడా మన ఇంట్లోనే ఉంటుంది. జస్ట్ ఒక్క ట్యాబ్లెట్స్, వేస్ట్ ట్యాబ్లెట్స్ మాత్రమే మనం తీసుకోవాలి. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. డెఫినెట్లీ మీకు అందరికీ నచ్చుతుంది. ఏం కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. మన ఇంట్లోనే మన సింకుని చాలా నీట్గా పెట్టుకోవచ్చు. చూడండి సింక్ ఎంత నీట్గా అయిపోయిందో. నిజంగా మనకు జస్ట్ ఒక్క ట్యాబ్లెట్స్ ఉంటే చాలండి. వేస్ట్ ట్యాబ్లెట్స్ ఎలాగో పడేయొద్దండి. డైలీ నైట్ టైం సామాన్లు కడిగిన వెంటనే సింక్ ఎలాగో కడుగుతాం కదా, సింక్ కడిగిన వెంటనే జస్ట్ ఒక రెండు ట్యాబ్లెట్స్ అక్కడ వేసేసేయండి, నీట్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ లేసే కల్లా మన సింక్ దగ్గర ఏ పురుగులు కూడా ఉండవు, ఏ స్మెల్ కూడా ఉండదన్నమాట. ఎన్ని ఏ ట్యాబ్లెట్స్ అయినా వేసేయండి, ఇవే వేయాలా అవి వేయాలా అని ఏం లేదనమాట. చూడండి ఇంకా ఆల్మోస్ట్ నేను అంతా చేసేసాను. ఇప్పుడు మీకు తెలుస్తుంది సింక్ ఎలా ఉంది, ఎంత నీట్గా ఉందని. ఎంతో కష్టపడి అయితే వీడియో చేశానండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదైనా మిస్టేక్ ఉంటే తెలియజేయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. డెఫినెట్లీ మీకు నచ్చుతుంది, తప్పకుండా లైక్ చేయండి.